వరహాలయ్య అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను గొప్ప సంపన్నుడే గాని పరమ పిసినిగొట్టు, ఇంకా దురాశ ఎక్కువ. అతను దేని గురించైనా సరే అవతలి వ్యక్తిని విసిగి తెప్పించి బేరమాడందే అతనికి మనసొప్పదు. ఒక రోజున వ్యాపార నిమిత్తం అతనొక్కడే పట్టణానికి ఉదయమే బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం కావడంతో కొద్ది దూరంలో సత్రం కనబడగా కాసేపు సేదతీరుదామని సత్రం దగ్గరికి వెళ్ళాడు. ఆ సత్రంలో ఓ బక్కచిక్కిన వృద్ధుడు కిందపడిపోయి దాహం దాహం అంటూ వగరుస్తున్నాడు. అతన్ని గమనించిన వరహాలయ్య తన దగ్గరికి వెళ్ళి తన దగ్గరున్న మంచినీరు వృద్ధుని నోట్లో పోశాడు. కళ్ళు తెరిచిన వృద్ధుడు వరహాలయ్యతో, చివరి గడియలో ఉన్న నాకు దాహాన్ని తీర్చావు, నీ మేలు మరవను. ఇప్పుడు నేను మృత్యువుతో దగ్గరవుతున్నాను. వెంటనే ఏదైనా వరం కోరుకో, నేను ప్రసాదిస్తాను అన్నాడు. ఒక్క వరం అంటే ఏం కోరుకోను, కనీసం మూడు వరాలైనా ఇవ్వండి స్వామి అన్నాడు. అప్పటికి మునీశ్వరుని శక్తి సన్నగిల్లిపోతుంది. అయినా అలా వీలుకాదు నాయనా, నా శక్తి వలన ఏదైనా వరం మాత్రమే ఇవ్వగలను, ఆలస్యం చేయకు అన్నాడు మునీశ్వరుడు. వరహాలయ్య మళ్ళీ తన బుద్ధి వదలక రెండు వరాలైనా ఇవ్వండి స్వామి అన్నాడు. అప్పటికే మునీశ్వరుని కళ్ళు మూతలు పడిపోయాయి. దురాశ దుఃఖానికి చేటు వరహాలయ్యకి అప్పుడు అర్థమైంది.